హాయ్ ఫ్రెండ్స్, నేను మీ యాసం ప్రదీప్, మీరు చూస్తున్నది pradeep yasam officials. ఈరోజు చాలా రోజుల తర్వాత, అంటే ఒక దగ్గర దగ్గర 70-80 రోజులు అవుతుంది మనం వీడియో అప్లోడ్ చేయక. మరి వీడియో ఎందుకు అప్లోడ్ చేయలేదు అని చాలామంది డౌట్స్ ఉన్నాయి. వీడియో ఎందుకు అప్లోడ్ చేస్తలేడు, అసలు ఏమైంది, ప్రదీప్కి ఏమైంది, ప్రదీప్ ఎక్కడున్నాడు, ఏంది, ప్రదీప్ ఏం చేస్తున్నాడు, చాలామందికి డౌట్స్ ఉన్నాయి. కానీ నాకు వాట్సాప్లో కానీ కొంతమంది నాకు రెగ్యులర్ టచ్ ఉండే వాళ్ళకైతే నేను అప్డేట్ ఇస్తూనే ఉన్నా మనకు మన కేసు గురించి. కానీ మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు high court, supreme court holidays ఉన్నాయి కాబట్టి ఇన్ని రోజులు మేము సైలెంట్గా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే మా మీద మేము ఎప్పుడైతే మల్టిపుల్ దాని మీద ఎప్పుడైతే మేము ఉద్యమం చేసినామో, మల్టిపుల్ దాని మీద 90,000 మంది ఎప్పుడైతే క్వాలిఫై అయ్యారో, మల్టిపుల్ దాని మీద ఎప్పుడైతే మనకు ప్రెస్ నోట్ వచ్చిందో, ఆ ప్రెస్ నోట్ వచ్చిన దానికి కారణంగా మేము డీజీపీ ఆఫీస్కి ఆ లెటర్ ఇద్దామని పోయినప్పుడు మాకు ఆ లెటర్ ఇచ్చే క్రమంలో మా మీద కేసులు అయినాయి. అప్పుడు మేము చాలామంది వెళ్ళినాము. వెళ్ళినప్పుడు మా మీద అప్పుడు కేసులు బనాయించారు. అది బీఆర్ఎస్ గవర్నమెంట్ బనాయిస్తే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ దానికి మళ్ళీ ఉసిగొలుపుతుంది. సో అప్పుడు మా మీద ఒక 10 మంది మీద కేసులు అయినాయి. దాని గురించి కూడా కొంత మేము తిరగాల్సి వచ్చింది. ఇప్పుడు విషయానికి వస్తే ఇంకొకటి ఏంటంటే నాకు ఇంటి దగ్గర కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండే, సో అందుకే నేను వీడియో చేయలేదు. సో ఇప్పుడు అన్నీ క్లియరెన్స్ అయిపోయినాయి, ఇక ఇప్పుడైతే ఏ బాధ లేదు. ఒక డీజీపీ హౌస్ ముట్టడి కేసు అనేది ఇంకొక 4-5 రోజుల్లో క్లియర్ అయిపోతుంది. అయిపోయినాక మీకు మళ్ళీ నేను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటా. ఇక మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే మనకు ఇప్పుడు ఉన్నది ఏంటంటే ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్, ఈ 3 జిల్లాల పట్టభద్రుల గురించి ఇప్పుడు డిస్కషన్ నడుస్తుంది. ఎమ్మెల్సీ ఎన్నిక ఉంది కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నిక మరి ఏం చేద్దామన్నా ఎట్లా అన్నా అని చెప్పి చాలామంది డౌట్స్ ఉన్నాయి. అయితే ఎవరికి ఏం చేసినా, ఎవరు ఏం చేసినా, ఎవరు ఏం చేసేది లేదు. ఎందుకంటే మనము కాంగ్రెస్ గవర్నమెంట్ సపోర్ట్ చేసినాము, కాంగ్రెస్ గవర్నమెంట్ కోసం బస్సు యాత్ర పెట్టినాము. వాళ్ళు సపరేట్ బస్సు యాత్ర పెడితే నేను సపరేట్గా బస్సు యాత్ర పెట్టి మనం పోలీస్ అభ్యర్థుల తరపునే బస్సు యాత్ర పెట్టి మరి తిరిగినాం మనము. అయినా కూడా మనకు అన్యాయం జరిగింది. ప్రతిపక్ష హోదాలో రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు కూడా మనకు నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తా అని చెప్పి చేయలేదు. ఇప్పుడు మళ్ళీ సీఎం హోదాలో ఉండి కూడా మనకు సపోర్ట్ చేయకుండా ట్రైనింగ్ వాళ్ళని పంపించే ప్రయత్నం చేసిండు, ట్రైనింగ్ పంపించిండు. మళ్ళీ ట్రైనింగ్ పంపించేది కాకుండా 30,000 ఉద్యోగాలు మేమే భర్తీ చేసినామని చెప్పేసి చెప్పుకుంటుండు. అది తర్వాత విషయము. తర్వాత మనకు మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే కొండ సురేఖ మేడం కూడా మనకు నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తా అని ప్రగతి భవన్కి పోయినప్పుడు మనకు మాట ఇచ్చింది, కానీ అయినా కూడా మాట తప్పారు. సో అందుకే నేను ఎంపీ ఎలక్షన్స్లో మనము కాంగ్రెస్ గవర్నమెంట్కి నేనైతే అసలు ఏ గవర్నమెంట్కి సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే సైలెంట్గా ఉన్నాం, అవసరం లేదు. రాజకీయం చేసి కూడా వేస్ట్ అనిపించింది. ఎందుకంటే రాజకీయంగా కూడా మనము ఎంతో కొంత సపోర్ట్ చేసి వాళ్ళకు, అంటే నియంతలాంటి కేసీఆర్నే మనం గద్దె దించి రేవంత్ రెడ్డికి మనం పట్టం కట్టినాం. కానీ మనకు రేవంత్ రెడ్డి గారు కూడా మనకు అన్యాయం చేసిన అని చెప్పేసి అర్థమైపోయింది. సో అందుకే ఇక మనం ఎంపీ ఎలక్షన్స్ కాదు, ఎమ్మెల్యే ఎలక్షన్స్ కాదు, ఏ ఎలక్షన్స్ కాదు, అసలు రాజకీయమే అంత దరిద్రం అని చెప్పేసి అర్థమైపోయి సైలెంట్గా ఉన్నా. కానీ ఇప్పుడు మన ఏంటంటే మన పోలీస్ అభ్యర్థులు అందరూ అడుగుతున్నది ఏంటంటే, అన్న మనం ఎవరికి ఓటేద్దాం, అసలు మనము దేనికి ఓటేద్దాం, అసలు ఎట్లా అన్నా మనకు మరి ఏ విధంగా మన సపోర్ట్ దొరుకుతుంది అంటే మనకు ఏ విధమైన సపోర్ట్ ఎక్కడ దొరకదు. అయితే ఇక్కడ మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే మనకు అశోక్ సార్ ఉన్నాడు, ప్లస్ బక్క జడ్సన్ సార్ ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. ఈ ఇద్దరే మనకు ఇంపార్టెంట్. వాస్తవానికి ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నిక అనేది రాజకీయ పార్టీలకు అతీతంగా ఉంటుంది. అంటే రాజకీయ పార్టీలు సంబంధం ఉండదు, రాజకీయ పార్టీలు ఇందులో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. సో మనకు ఇండిపెండెంట్గా ఉన్న వ్యక్తులు ఎవరంటే అశోక్ సార్ ఉన్నాడు, మెయిన్ మెయిన్ వ్యక్తులలో అశోక్ సార్ ఉన్నాడు, బక్క జడ్సన్ అని ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు. సో ఇద్దరు ఇట్లనే మనం నియమించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మీరు అందరూ అనుకుంటారు ఏంటంటే మీరు ఇది మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నిక అనేది ప్రాధాన్యత ఓట్ల మీద బేస్ అయి ఉంటుంది. ప్రాధాన్యత ఓట్ల మీద బేస్ అయి ఉంటుంది కాబట్టి మీరు 1, 2, 3 ఇట్లా నొక్కుంటూ పోయారు అనుకో, ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ నిరుద్యోగులు ఓట్లు చీల్స్తున్నారు కదా, ఓట్లు చీల్చే క్రమంలో ఇక్కడ ఏమైందంటే ఆటోమేటిక్గా తీన్మార్ మల్లన్న బయటకు వచ్చేటట్టు అవుతుంది. సో తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ తరపున ఉన్నాడు కాబట్టి ఆయన బయటికి రావద్దు అని మీ అందరికీ అనిపిస్తుంది కాబట్టి, సో నాకు కూడా ఉంది కాబట్టి రావద్దని ఉంది కాబట్టి తీన్మార్ మల్లన్న అనేటోడు మనకు రావద్దని ఉంది కాబట్టి, సో మనం చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే మెయిన్గా వేయాల్సింది ఓటు ఇద్దరికే వేయాలి, ఇద్దరికే వేసి సపరేట్గా రావాలి అంతే. అక్కడ మొదటి ప్రాధాన్యత ఓటు ఒకరికి, రెండో ప్రాధాన్యత ఓటు ఒకరికి వేయాలి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇద్దరు వ్యక్తుల గురించి నేను మాట్లాడడానికి వచ్చిన ఈ వీడియో చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ అశోక్ సార్ అనే ఆయన గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు అశోక్ సార్ ఏంది అంటే నేను వాస్తవానికి ఈ ఉద్యమానికి రావడానికి కారణం ఫస్ట్ అశోక్ సార్. ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్టే చెప్తాను, నాకు ఈ దాచడాలు ఇవన్నీ మనకి రావు. ఏంటంటే నేను ఫస్ట్ మేము ప్రిలిమ్స్ క్వాలిఫై కాకపోయేసరికి ఫస్ట్ ఒక వీడియో వచ్చింది. ఇట్లా రిజర్వేషన్ మీద సమస్య ఉంది, ఇట్లా రిజర్వేషన్స్ ఇట్లా అన్యాయం జరిగింది, రాంగ్ క్వశ్చన్స్ ఉన్నాయి, తర్వాత మల్టిపుల్ క్వశ్చన్స్ ఉన్నాయి అని చెప్పేసి కొంతమందితోటి మనకు అశోక్ సార్ వీడియో పెట్టిండు ఒకటి ఫస్ట్. ఆ వీడియో పెడితే అప్పుడు నేను చూసి అరే మల్టిపుల్ ఉన్నాయి, రాంగ్ క్వశ్చన్స్ ఉన్నాయి, ఇందులో సమస్య ఉంది అని చెప్పేసి అర్థమయ్యి, మరి అప్పటికి మాకు మేము కీ పేపర్ చూసుకున్నాక మాకు అర్థమైపోయింది సమస్య ఉంది, ఇలా కీలు తప్పు ఉన్నాయి, కీ తప్పు ఉంది, రాంగ్ ఆన్సర్స్ కూడా వచ్చినాయి, అసలు ఇలా చదువుకున్నానికి అన్యాయం జరిగిందని అర్థమైపోయి అశోక్ సార్ వీడియో పెట్టినాక ఎంబటే గ్రూప్ తయారు చేసుకుందాం అని చెప్పేసి అశోక్ సార్ కాల్ చేసి నేను రావడం జరిగింది. మెయిన్ ఫస్ట్ నేనంటే ఉద్యమానికి ఇక్కడ మనం వచ్చి అడుగులేసిందంటే నా తొలి అడుగులకు కారణం అశోక్ సారే. కానీ ఉద్యమానికి వచ్చినాక ఎప్పుడు కూడా అశోక్ సార్ మల్టిపుల్ దాని మీద మేము ఉద్యమం చేసే టైంలో లాంగ్ జంప్ వల్ల సమస్య వచ్చింది. వచ్చినాక అశోక్ సార్ ఏం చేసిందంటే డైవర్ట్ అయిపోయి లాంగ్ జంప్ మీద ఉద్యమం చేసిండు. ఎందుకంటే చాలా అన్యాయం. వాస్తవంగా మేము ఇక్కడ మల్టిపుల్ దాంట్లో కేసు వేసినాము, కేసు వేసి ఇక్కడ మేము రాంగ్ క్వశ్చన్ మీద కేసు వేసినాము, మల్టిపుల్ మీద కేసు వేసినాము, దీని మీద మేము కొట్లాడుతున్నాం. కానీ మల్టిపుల్ దానికోసము నోటిఫికేషన్ క్యాన్సిల్ కోసం ఏ ఒక్కరు కూడా మీరు చూడండి అశోక్ సార్ వీడియోస్లలో చూడండి, నోటిఫికేషన్ పోలీస్ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేద్దామని ఏ ఒక్క రోజు కూడా అశోక్ సార్ వీడియో పెట్టలేదు. నేను ఒక్కనే నోటిఫికేషన్ క్యాన్సిల్ చేద్దామని నేను చాలా చాలా ప్రయత్నం చేసినాం మేము. కానీ అశోక్ సార్ అనే వ్యక్తి మనకి ఎప్పుడు కూడా సహాయం చేయలేదు నోటిఫికేషన్ క్యాన్సిల్ కోసం. ఎందుకంటే క్వాలిఫై అయిన వాళ్ళ గురించి ఆలోచించిండు. సో ఓకే సరే అది పక్కకు పెడదాం మనం. ఇప్పుడు మేము చెప్పాల్సింది ఏంటంటే ఇంకొకటి ఏంటంటే లాంగ్ జంప్ ఉద్యమం వచ్చినాక లాంగ్ జంప్ వాళ్ళ కోసం అశోక్ సార్ అటు తిరిగిండు, గాంధీ భవన్ పోయిండు, గాంధీ భవన్లో దీక్ష చేసిండు, వాళ్ళ కోసం నిరాహార దీక్ష చేసిండు, తిరిగిండు. కానీ మరి లాంగ్ జంప్ ఉద్యమం సక్సెస్ అయిందా అంటే కాలేదు. కానీ లాస్ట్గా అది ఏ సక్సెస్ అయింది, మళ్ళీ మల్టిపుల్లే సక్సెస్ అయింది. మల్టిపుల్ సక్సెస్ అయ్యి 90,000 మంది క్వాలిఫై అయ్యారు. సో ఇది ఒకటి. సార్ ఇప్పుడు ఏమంటే రిజర్వేషన్స్ నేను తీసుకొచ్చిన, రిజర్వేషన్స్ మేమే తీసుకొచ్చినాం అని చెప్పి సార్ అంటాను కదా. రిజర్వేషన్ తీసుకొచ్చినప్పుడు సార్ నిజంగా హ్యాట్సప్, ఎందుకంటే సార్ కష్టపడ్డాడు, తిరిగిండు, కేసు వేయించిండు, దానికోసము అసెంబ్లీ దాకా పట్టుకపోయిండు. మన మందకృష్ణ మాదిగ గారు కానీ మన ఆర్ కృష్ణయ్య సార్ కానీ చాలా సపోర్ట్ చేసిర్రు. అది అసెంబ్లీ దాకా వెళ్ళింది, భట్టి విక్రమార్క సార్ దగ్గరికి వెళ్ళింది, మాట్లాడిర్రు. సో రిజర్వేషన్స్ మనకు వచ్చినాయి, అదొక విషయం. ఇప్పుడు రిజర్వేషన్స్ వచ్చినాయి కానీ ఈ రిజర్వేషన్స్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే అశోక్ సార్ లాంటి వ్యక్తి ఏం చేయాలంటే ఇక్కడ ఆ రిజర్వేషన్స్ వచ్చినప్పుడే రిజర్వేషన్స్ బేస్ చేసుకొని మళ్ళీ మనకు ప్రిలిమ్స్ పెట్టేది ఉండే. ఎందుకంటే ఇక్కడ చాలామంది మీరు ఖచ్చితంగా గమనించండి, చాలామందికి కరెక్ట్ చదువుకున్నోనికి అన్యాయం జరిగింది. ఎందుకు జరిగింది అన్యాయం అంటే ఫస్ట్ రాసింది 60కి, తర్వాత 40 60 50 విధానం వచ్చింది. 57 58 జీవో అనేది ఏదైతే ఉందో అది రిజర్వేషన్ మీద వచ్చిన జీవోనే, మనం దాన్ని బేస్ చేసుకుని వాళ్ళ కేసు వేసినాం. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే రిజర్వేషన్స్ తగ్గించినప్పుడు ఆ తగ్గించిన దాని మీదనే ఎగ్జామ్ పెట్టేది ఉంటే ఇవాళ అది చాలా మంచిగా ఉండు, ఇంకెక్కువ మంది క్వాలిఫై అవుతారు. వాస్తవంగా 2 లక్షల మంది బయటకు వచ్చారు అంటారు, కానీ 2 లక్షల మంది కాదు. ఇవాళ రిజర్వేషన్ వచ్చినాక కొత్త నోటిఫికేషన్ అంటే మళ్ళీ ప్రిలిమ్స్ కనుక ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఇవాళ ఏ నొప్పి ఉండకపో, ఎవరికి ఏ బాధ ఉండకపో. ఈ లాంగ్ జంప్ అనే సమస్య కూడా, లాంగ్ జంప్ కోసం కూడా బెస్ట్ ఆఫ్ 2 అనే విధానాన్ని అంటే మూడిట్ల 2 రన్నింగ్ కొట్టిన ప్రతి ఒక్కరికి మెయిన్స్ అవకాశం కల్పించేది ఉంటే బాగుంటుండే. సార్ కొట్లాడిండు, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఇక్కడ సార్ కంటే ఎక్కువ ప్రయత్నం చేసిన, అంటే సార్ కంటే ఎక్కువ చేయగల వ్యక్తి ఎవరంటే బక్క జడ్సన్. ఎందుకంటే బక్క జడ్సన్ అన్న ఒంటరిగా పోయి కొట్లాడతాడు, ఎవరు అవసరం లే, నిరుద్యోగులు అవసరం లేదు, ఎవరు అవసరం లేదు. సమస్య ఉంది అంటే సమస్య అది మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమా, అది వాళ్ళ ప్రభుత్వమా, వేరే ప్రభుత్వమా అవసరం లే. సమస్య ఉంది అంటే కొట్లాడే ఏకైక వ్యక్తి బక్క జడ్సన్ అన్న. సో బక్క జడ్సన్ అన్న ఉన్నాడు అంటే 100% ఖచ్చితంగా అది అన్యాయం జరిగితే 100% బయటకు వచ్చే వ్యక్తి బక్క జడ్సన్ అన్న. ఎన్నో కేసులు వేయించిన ఆయనే, ఎన్నో కేసులను వెలుగు తీసిన ఆయనే. ఇవాళ మిషన్ భగీరథ కానీ, తర్వాత మన మన ఏంటిది కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ, కాళేశ్వరం ప్రాజెక్టు మీద కానీ, ఇంకా వివిధ రకాల కేసులు, లిక్కర్ స్కామ్ కానీ, మనకు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇవాళ వాస్తవానికి బీఆర్ఎస్ గవర్నమెంటు ఇవాళ ఇక్కడ అనగదొక్కడానికి మెయిన్ కారణం బక్క జడ్సన్ అన్న. ఎందుకు అంటే బక్క జడ్సన్ అన్న ఇవాళ ఎన్నో కేసులను తన మీద వేసుకొని వ్యక్తిగతంగా పోరాటం చేసి ఎంతోమంది డబ్బున్న వాళ్ళను, ఆర్థికంగా బలం ఉన్న వాళ్ళను కూడా కొట్లాడి, బలం ఉన్న వాళ్ళతో ధీటుగా వెళ్ళి ఇవాళ మనకు ఖచ్చితంగా తెలంగాణలో బీఆర్ఎస్ గవర్నమెంట్ రావద్దు అనే దాన్ని మెయిన్గా చేసుకొని, ఎందుకంటే ఈ అరాచక పాలనను అంతమొందించాలనే కాన్సెప్ట్ తోటి అన్ని కేసులను బయట తీసుకొచ్చి ఈ మొత్తం ఆయన మీదనే సపరేట్గా కేసులు వేసుకున్న వ్యక్తి బక్క జడ్సన్ అన్న. ఎందుకు అంటే బక్క జడ్సన్ అన్న ఆయనే ఒక ప్రశ్నించే గొంతుక. ఇవాళ కాంగ్రెస్ ఆయనది వాస్తవంగా జీన్స్ మొత్తం కాంగ్రెసే. 30 నుంచి 40 ఏళ్ళ సార్, అంటే 30 నుంచి 40 ఏళ్ళు కాంగ్రెస్లో ఉన్న వ్యక్తి ఇవాళ కాంగ్రెస్ బయటకు రావడానికి కారణం ఏంటంటే ప్రశ్నించిండు. కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రశ్నిస్తే బయటికి వెళ్ళగొట్టారు. ఇవాళ అదే ప్రశ్నను ఒకవేళ కనుక బక్క జడ్సన్ మనం ఇవాళ మనం కనుక హెల్ప్ చేస్తే, బక్క జడ్సన్ అన్నకు మనం ఇవాళ ఓటేస్తే, 41 నెంబర్ మీద మనం ఓటేసి నెగ్గిస్తే ఖచ్చితంగా మనకు మళ్ళీ నిరుద్యోగుల తరపున కొట్లాడడానికి 100% మనం హెల్ప్ చేస్తాడు. ఇంకొకటి ఏంటంటే దొంగ జీవోలు వచ్చినాయి అనుకోండి, ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్లో దొంగ జీవోలు ఏమైనా వచ్చినా ఆ దొంగ జీవోల మీద వాటిని బయటికి తీసుకొచ్చి మొత్తం దాన్ని తన భుజాల మీద వేసుకొని ఒక్కడే కూర్చుంటాడు, ఒక్కడే కూర్చొని కొట్లాడతాడు. నిరుద్యోగుల కోసం చూడడు, నా వెనక బలం ఉందా చూడడు, నా వెనక మంది ఉన్నారా చూడడు, నా వెనక డబ్బు ఉందా చూడడు, ఏం చూడడు. ఒక్కడే పోతాడు, ఒక్కడే ఫ్లెక్సీ కట్టుకుంటాడు, కూర్చుంటాడు, దీక్ష చేస్తాడు. అంత గొప్ప వ్యక్తి జడ్సన్ అన్న. వాళ్ళ జడ్సన్ అన్న వాస్తవంగా డబ్బు లేకపోవచ్చు, ఏది లేకపోవచ్చు, కానీ జడ్సన్ అన్నకు మంచి పేరు ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు జడ్సన్ అన్న చేసిన పనులు చాలా అనేకం ఉన్నాయి. ఎందుకంటే మంచి మంచి జీవోలను, అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న దొంగ జీవోలను బయట తీసుకొచ్చిన ఆయన బక్క జడ్సన్ అన్న. ఇంకోటి ఏంటంటే మన ఇక్కడ తెలంగాణ హైదరాబాద్ నుంచి వెళ్ళి ఢిల్లీ దాకా మనకు అన్ని పరిచయాలున్న వ్యక్తి బక్క జడ్సన్ అన్న. ఢిల్లీ దాకా పరిచయాలు ఉన్నాయి అన్నకు. ఎందుకంటే అన్న వాస్తవంగా చెప్పాలంటే జడ్సన్ అన్న అనేటాయనే ఒక వ్యక్తే కావచ్చు, కానీ ఆయన వెనుక చాలా ఎక్కువ మంది అంటే మంచి మంచి మేధావులు ఉన్నారు. అందులో కలెక్టర్లు కావచ్చు, సిఎస్ఓలు కావచ్చు, సిఎస్లు కావచ్చు, గ్రూప్ 1 ఆఫీసర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అన్న వెనక చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. సో 100% ఇవాళ నేను అనేది ఏంటంటే నిరుద్యోగులు మీరు బాగా ఆలోచించండి. ఇవాళ మీరు కొన్ని ఓట్లు అటు కొన్ని ఓట్లు ఇటు పడితే లాస్ట్కి తీన్మార్ మల్లన్న మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అర్థం చేసుకునేది ఏంటంటే మీరు రెండే ఓట్లు వేయండి, రెండే ఓట్లు వేయరి. ఒకటి అశోక్ సార్కు అంటే ఫస్ట్ ప్రాధాన్యత జడ్సన్ అన్నకి వేయండి, మీ ఇష్టం. నేను అనేది ఏంటంటే నా అభిప్రాయం ఏంటంటే పోలీస్ అభ్యర్థులకి వాస్తవంగా ఇవాళ నేను 57 58 జీవో తీసుకురావడానికి కారణం కూడా మాకు కొంత హెల్ప్ చేసిండు జడ్సన్ అన్న. జడ్సన్ అన్న వాస్తవంగా జీవో విషయంలో నేను అన్న దగ్గరికి వెళ్తే నాకు కొంత సమాచారం ఇచ్చిండు. జీవో కోసము ఎవరిని కలవాలనో వాళ్ళని కలిస్తే మాకు జీవోల గురించి డాటా బయటకు వచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఆ జీవో కోసం మేము ఇక్కడ సచివాలయంకి వెళ్ళినాం. సచివాలయంకి వెళ్తే కూడా మాకు డాటా ఇచ్చారు. అంటే జడ్సన్ అన్న పేరు చెప్తే మాకు డాటా ఇచ్చారు అక్కడ కొంత. సో మాకు అట్లా హెల్ప్ చేసిండు. ఇది పోలీస్ నోటిఫికేషన్ కోసం కొంచెం హెల్ప్ చేసిండు కాబట్టి 100% నేను జడ్సన్ అన్నకే సపోర్ట్ చేస్తాను. అశోక్ సార్ కూడా గొప్పోడే, నేను కాదంటలేను. అశోక్ సార్ కూడా గొప్ప వ్యక్తే, ప్రశ్నించే గొంతుకే. కానీ ఇక్కడ సమస్య ఏమొస్తుందంటే ఇక్కడ వీళ్ళు వీళ్ళు కొట్లాడుకుంటే మూడో వ్యక్తి బయటకు వచ్చేటట్టున్నారు. కాబట్టి మీరు మూడు ప్రాధాన్యత ఓట్లు వేయకండి, ఒకటి రెండే వేయండి. ఒకటి జడ్సన్ అన్నకి, రెండు అశోక్ సార్కి, లేకపోతే ఒకటి అశోక్ సార్కి, రెండు జడ్సన్ అన్నకి. ఇంతకు మించి మీరు ముందుకెళ్ళొద్దు. మీరు మూడో ప్రాధాన్యత ఓటేస్తే మాత్రం ఇక్కడ ఏమైతే 3, 4 ప్రాధాన్యత ఓట్లు వేస్తే మాత్రం వీళ్ళిద్దరూ పక్కకి వెళ్ళిపోయి ఇవాళ మల్లన్న గారు కానీ, రాకేష్ రెడ్డి అన్న కానీ, మన రాకేష్ అన్న కానీ, తర్వాత బీజేపీ తరఫున క్యాండిడేట్ కానీ బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో నేను అనేది ఏంటంటే నిరుద్యోగులు మంచిగా ఆలోచించండి. ఒకటే చెప్తున్నా, మీరు ఆలోచించి ఓటేయండి. ఎవరైతే మనకు హెల్ప్ చేస్తారు, ఎవరైతే మనకు నిరుద్యోగ ఇప్పుడు ఉన్నారు కదా, నిరుద్యోగుల తరపున ఎవరైతే మనకు సహాయం చేస్తారు, కాంగ్రెస్ గవర్నమెంట్ని కూడా మళ్ళీ మనకు భయపెట్టే వ్యక్తి ఎవరు అని కొంచెం మీరు ఆలోచించి ఓటేయండి. ప్రశ్నించే గొంతుకే ఓటేయండి. ఇంకొకటి ఏంటంటే నిరుద్యోగులకు ఏ సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా జడ్సన్ ముందుకు వస్తాడు. తర్వాత ఉద్యోగులకు కూడా ఏ సమస్య ఉన్నా జడ్సన్ ముందుకు వస్తాడు. జడ్సన్ మేనిఫెస్టోలో అన్నీ ఉన్నాయి. వాస్తవానికి ఇక్కడ హోంగార్డు గురించి నేను జడ్సన్ మాట్లాడినా, హోంగార్డు వాళ్ళ గురించి మేనిఫెస్టోలో ఎక్కడ చెప్పలేదు కొంతమంది. జడ్సన్ అయితే హోంగార్డు గురించి మాట్లాడిండు. హోంగార్డు వాళ్ళకి కూడా పోలీస్ నోటిఫికేషన్లో 2018, 2016లో ఏ విధంగా రిజర్వేషన్స్ ఉన్నాయో దాన్ని ఆ విధంగా ఇంప్లిమెంట్ చేసినందుకు జడ్సన్ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తానని చెప్పిండు. హోంగార్డు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే కొంతమంది ఏంటంటే హోంగార్డులకు ఎక్కడ ఉంది, వాళ్ళు ఇంటరే కదా, టెన్తే కదా అని చాలామంది అనుకొని హోంగార్డులను అసలు హోంగార్డుల గురించి ఎవరు మాట్లాడతలేరు. నేను హోంగార్డుల గురించి చెప్పేది ఏంటంటే హోంగార్డులు కూడా చాలామంది డిగ్రీలు, పీజీలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇదే ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్లో కొన్ని వేల మంది ఈ హోంగార్డులు వర్క్ చేస్తున్నారు. వాళ్ళు డిగ్రీలు అయిపోయి పీజీలు అయిపోయి కూడా ఉన్నారు. అది చాలామందికి అది అందరికీ అందక విషయం తెలియక హోంగార్డుల గురించి ఎవరు మాట్లాడతలేరు. హోంగార్డులకు కూడా రిజర్వేషన్ తీసుకొచ్చే బాధ్యత జడ్సన్ తీసుకుంటా అని చెప్పిండు, మాకు మాట ఇచ్చిండు. తర్వాత ఈ నోటిఫికేషన్, ఈ మన పోలీస్ నోటిఫికేషన్ గురించి కూడా ఖచ్చితంగా జడ్సన్ కనుక బయటకు వస్తే, జడ్సన్ కనుక మనకు విన్ అయితే ఈ పోలీస్ నోటిఫికేషన్ ఏం చేద్దాం, దీంట్లో 46 జీవోను ఏ విధంగా తీసేద్దాం, తీసేసి దీన్ని మరి ఎట్లా చేద్దాం అనేది దాని గురించి కొంచెం మాట్లాడదామని చెప్పిండు. ఖచ్చితంగా 46 జీవోకి అయితే ఫస్ట్ 100% జడ్సన్ సపోర్టే ఉన్నాడు. 317 జీవో కూడా సపోర్టే ఉన్నాడు. తర్వాత ఈ హోంగార్డుల సమస్య కూడా ఖచ్చితంగా సపోర్టే ఉన్నాడు. ఎందుకంటే వీటి గురించి మాట్లాడిన వ్యక్తి జడ్సన్ అన్న, అశోక్ సార్ కూడా మాట్లాడిండు, జడ్సన్ కూడా మాట్లాడిండు. 46 జీవోల కోసం అశోక్ సార్ దీక్ష చేసిండు, జడ్సన్ కూడా మాట్లాడిండు, సపోర్ట్ చేసిండు. సో ఇక్కడ నేను అనేది ఏంటంటే మీ వ్యక్తిగత ఓటు మీ ఇష్టము, కానీ ఆలోచించి ఓటేయండి. మూడో ప్రాధాన్యత ఓటు దాకా వెళ్ళకండి. 1, 2 ఓట్లే అశోక్ సార్కా జడ్సన్ అన్నకా ఓటేసి గెలిపించే ప్రయత్నం చేయరు, ఇంతకు మించి ఏం లేదు. ఇక అశోక్ సార్కే నేను ఎందుకు వేయొద్దని అంటే నేను అశోక్ సార్కి వేయొద్దని అంటలేను. అశోక్ సార్ ఏంటంటే ఇప్పుడు లాంగ్ జంప్ ఉద్యమం వచ్చింది, అక్కడ పోయింది, రిజర్వేషన్ తీసుకొచ్చిండు, కానీ మళ్ళీ ఇంప్లిమెంట్ చేయలేకపోయింది ఎగ్జామ్. సో నాకు అది ఒకటి కొంచెం బాగా అనిపించింది. మేము మా విషయంలో చాలాసార్లు అడిగినాం అశోక్ సార్ని, సార్ మాకు కొంచెం హెల్ప్ చేయండి, నోటిఫికేషన్ క్యాన్సిల్ కోసం హెల్ప్ చేయండి అంటే క్వాలిఫైనర్ గురించి సారు కొంచెం ఆలోచించిండు. కానీ ఇక్కడ నేను అనేది ఏంటంటే నేను సార్కి ఒకటే అంటున్నా ఏంటంటే సారే అన్నాడు రాంగ్ క్వశ్చన్స్ గురించి మేము బయటికి తీసుకొచ్చినాం, రిజర్వేషన్ గురించి బయటికి తీసుకొచ్చినాం, లాంగ్ జంప్ ఉద్యమంలో మేము కొట్లాడినాం, తర్వాత ఈ అదే తప్పు ప్రశ్నల కోసం ఈడబ్ల్యూఎస్ కోసం మాట్లాడినాం, ఇన్ని నేను మాట్లాడినా అని చెప్పి అంటుండు కదా. మరి ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు నోటిఫికేషన్ క్యాన్సిల్ కోసం ఎందుకు సపోర్ట్ చేయలేదు? సూటి ప్రశ్న ఒకటే. నేను అనేది ఏంటంటే లాంగ్ జంప్ ఉద్యమం కోసం మీరు కొట్లాడిరు, 46 జీవో కోసం దీక్ష చేసిర్రు, జాబులు పెంచాలని దీక్ష చేస్తున్నారు, తర్వాత రాంగ్ క్వశ్చన్స్ ఉన్నాయని చెప్పేసి మీరు వీడియో పెట్టిరు, రిజర్వేషన్ మీద మీరు కొట్లాడారు, నేను ఒప్పుకుంటా. లాంగ్ జంప్ ఉద్యమంలో మీరు దీక్ష చేసిరు, గాంధీ భవన్కి వచ్చారు. కానీ మరి ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు మరి ఎందుకు నోటిఫికేషన్ క్యాన్సిల్ కోసం మాకు హెల్ప్ చేయలేదు అని మాది, అంటే నా ఒక్కని డౌట్ కాదు, నా ఎంబడున్న వ్యక్తులు, నాతోటి ఉన్న వ్యక్తులు, మేము అప్పుడు ఉద్యమం చేసినప్పుడు అందరూ అడుగుతున్న ఏంటంటే అశోక్ సార్ మనం సపోర్ట్ చేయలే కదా, మనం ఎందుకు సపోర్ట్ చేయాలా, ఎందుకు సపోర్ట్ చేయాలంటే ఇప్పుడు చేయాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే మరి ఎవరు లేరు, ప్రశ్నించే గొంతుకలు ఎవరు లేరు, ఇద్దరే ఉన్నారు, జడ్సన్ అన్న ఉన్నాడు, అశోక్ సార్ ఉన్నాడు. కాబట్టి ఇక ఇంతకంటే నేను ఎక్కువ చెప్పలేను. సో మీరైతే దయచేసి అర్థం చేసుకోండి, పోలీస్ అభ్యర్థులు కానీ, నిరుద్యోగులు కానీ, హోంగార్డ్స్ కానీ, ఎవరైనా కానీ, ఉద్యోగులు కానీ, మీకు ఏది కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, పార్టీ పరంగా వెళ్ళకండి. ఎమ్మెల్సీ ఎలక్షన్ అనేది పార్టీకి కాదు, ఇది నిరుద్యోగుల పక్షాన, ఉద్యోగుల పక్షాన, మనకు ప్రతిపక్ష హోదాలో ఉండి ఎమ్మెల్సీ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎమ్మెల్సీ అభ్యర్థిని ఖచ్చితంగా మనం పార్టీకి అతీతంగా ఎన్నుకోవాలా. సో ఎన్నుకోవాలా ఈ ఎన్నుకునే క్రమంలో మనం ఖచ్చితంగా మంచి వ్యక్తికి సపోర్ట్ చేస్తే 100% మనం సక్సెస్ అవుతామని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే మన పోలీస్ నోటిఫికేషన్ గురించి కూడా నేను మళ్ళీ జూన్ 3 తర్వాత మనకు హైకోర్టు ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినాక నేను ఏ సార్కి ఇక్కడ మళ్ళీ మనము కేసు అప్ చెప్పినాం, రివ్యూ పిటిషన్ దేనికి వేసినాము, రివ్యూ పిటిషన్ అక్కడ ఎక్కడ వేసినాము, ఇక్కడ మళ్ళీ ఇంకో కేసు ఏది వేసినాము, 46 జీవో వల్ల మన సమస్యలు ఏమొస్తున్నాయి, 46 జీవో అవుతుందా కాదా, తర్వాత 46 జీవోలు చాలామంది ఏంటంటే స్పెషల్ అంటే సూపర్ న్యూమరికల్ పోస్టులు కలపాలని చెప్పి అడుగుతున్నారు, అది అవుతుందా కాదా అని దాని మీద మళ్ళీ నేను వాస్తవంగా ఎప్పుడైనా నాకు ఇవాళ బోర్డు దొరకలేదు, అందుకే నేను అర్జెంట్గా వీడియో మనకు ప్రచారం టైం అయిపోతుంది కాబట్టి వీడియో చేయాల్సి వచ్చి వీడియో చేస్తున్నా. నాకు బోర్డు దొరికినాక మళ్ళీ ఎలక్షన్ అయిపోయినాక ఎన్నికల కోడ్ అయిపోయినాక మళ్ళీ ఒక వీడియో చేస్తా, అప్పుడు మన పోలీస్ నోటిఫికేషన్ గురించి ఖచ్చితంగా మాట్లాడుకుందాం. ఓకేనా? జై హింద్, జై భారత్.